ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఆంధ్ర అండ్ తెలంగాణలో మన పోలీసు వ్యవస్థ చాలా నీట్గా లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం సమస్యని స్టార్ట్ చేసింది, మైత్రి సంఘాలు పెట్టింది. నేను ఇక్కడ పనిచేసి అక్కడికి వెళ్ళాను, బెంగాల్లో పనిచేశాను, ఆంధ్ర ఛత్తీస్గఢ్ బార్డర్లో పనిచేశాను, మావోయిస్ట్ ఏరియాలో టెర్రర్ లెఫ్ట్. ఈ నాలెడ్జ్ అంతా తీసుకెళ్ళి అక్కడ పనిచేసినందువల్ల చాలా బ్రహ్మాండమైన రిజల్ట్స్ తీసుకొచ్చాము. చాలామంది వెళుతూ వెళుతూ నాన్ సీరియస్ మిలిటెంట్స్ కౌంటరే వాళ్ళని టెర్రరిస్ట్గా మనం చేయలే, వాళ్ళని మళ్ళీ బ్యాక్ సైడ్ తీసుకొచ్చి మెయిన్ స్ట్రీమ్లో కలిపాం. వాళ్ళకి నేను సప్లై చేయించేవాడిని, వాళ్ళకి వాళ్ళకి లైసెన్స్ ఇచ్చి వాళ్ళే మాకు బ్రెడ్ అది సప్లై చేశారు. చాలా మందికి నేను ఇంకోటి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు పర్మిషన్ ఇస్తే. జగద్గురువులు సరే మన శంకరాచార్య జగద్గురువులు జయేంద్ర సరస్వతి గారు, వారు మా ఇంట్లో ఏడు రోజులు ఉన్నారు. ఒక ఒమర్ అబ్దుల్లా గారితో మాట్లాడి నేను ఏడు దాదాపు రెండు వేల సంవత్సరాల తర్వాత ఒక నాలుగు వందల పండిట్ చేత యజ్ఞం చేయించారు. వాడు వారు ఏడు ఏడు రోజులు ఉన్నారు. వాడు వెళ్ళిపోయేటప్పుడు వారి డ్రైవరు ఒక అతను లోకల్ మన ముస్లిం బ్రదర్ కాశ్మీర్ నుంచి, అతను బాధలు గమనించి వారు నాకు చెప్పి కంచి కామకోటి పీఠం నుంచి ఐదు లక్షల రూపాయల వరకు పైచీల వరకు పంపించి ఒక టాటా సుమో కొనిపించి అతని కొడుక్కి ఆ హెల్ప్ చేశారు. ఇది చరిత్ర తెలియదు, నేను చెప్తున్నాను మీకు ఈరోజు. ఒక కంచి కామకోటి పీఠం పీఠాధిపతి ఆయన ఈ హెల్ప్ హెల్ప్ చేశారు. ఇలా చాలా మంది చాలా హెల్ప్ చేశారు. నన్ను బ్యాంక్ ఆఫ్ అమెరికా నుంచి కూడా పీపుల్ని పిలిపించి నేను చేయించాను. మీకు ఒకటి చెప్తాను, ఇదే అమర్నాథ్లో, ఇదే అనంతనాగ్లో ఎక్కడైతే ఈ యాక్సిడెంట్ జరిగి ఈ ఇన్సిడెంట్ జరిగిందో, ఎక్కడైతే టెర్రరిజం జరిగిందో అదే చోట నేను రెండు నెలల పాటు యాష్ చోప్రా గారి ఫిల్మ్ని షూటింగ్ చేయించాను ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత, జబ్ తక్ హై జహాన్ అని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను నా తబలా వాయించుకోవడం కానీ చెప్పట్లేదండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నార్మల్సీ వచ్చినప్పుడు ప్రజలు వాళ్ళకై వాళ్లే ముందుకు వస్తారు. ఈ రోజున ఆ పాకిస్తాన్ ప్రజలకి, నా ప్రజలు వాళ్ళు, నా దేశంలో నలభై పంతొమ్మిది వందల నలభై ఏడు ముందు నా దేశ ప్రజలు వాళ్ళు, ఈ రోజున I'm sure ఒక పది సంవత్సరాల్లో వాళ్ళు మళ్ళీ ఘర్ వాపసీ అవుతారు. మన మొత్తం అఖండ భారత్ అవుతుంది, సంపూర్ణ భారత్ అవుతుంది, నాకు ఎలాంటి డౌట్ లేదు దాంట్లో. అది హిస్టారికల్ ఫ్యాక్ట్, అది అవుతుంది. ఎవరు ఏం చేయాల్సిన పనిలే, న్యాచురల్ గానే అవుతుంది అది. అందుకని చెప్తున్నా, వాళ్ళు ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళ వాళ్ళ రక్తాన్ని పీడించి చేస్తున్నటువంటి జలగల్ని జలగల మీద వాళ్ళు తిరుగుబాటు చేసి వీళ్ళందరినీ తరిమి కొట్టి ఒక మంచి డెమోక్రసీని ఏర్పాటు చేసుకొని మనతో సత్సంబంధాలు ఉంటే ఇండస్ వాటర్ ఏమి లేదు, టెర్రరిజం ఉండదు, వాటర్ ప్రాబ్లం ఉండదు, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉండదు, అన్ని బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంటాయని నా ఉద్దేశం. వాళ్ళు కనుక నా మాటలు వింటుంటే వాళ్ళకి నేను చేస్తున్న అప్పీల్ ఇది. మిమ్మల్ని పీడిస్తున్నటువంటి ఆ టెర్రరిస్ట్ ఆర్మీ అనే దాన్ని మీరు తీసేయండి.
Right.
అది టెరిటోరియల్ ఆర్మీ కాదు, అది terrorist army.
Right. Doctor B doctor B N Ramesh, అంటే I have a different question for you. కారణం ఏంటంటే మీరు యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్స్లో that most glamorous.